మీరు ఎప్పుడైనా రాత్రి ఒంటరిగా అడవిలో నడిచారా? చుట్టూ ఎక్కడా శబ్దం లేని ఆ నిశ్శబ్దం, ఒక్కసారిగా పిట్ట గాల్లో ఎగరడం, ఆకులు రాలిన శబ్దం వినిపిస్తే గుండె ఆగిపోతుందనిపించే ఆ భయం మీకు తెలుసా? అలాంటి భయంకరమైన అనుభవాలు కలిగించే ఒక ప్రదేశం కేరళలో ఉంది. ఆ ప్రదేశం పేరే కళ్లియాంకట్టు. అక్కడే సంచరించే ఒక ఆత్మ పేరు neeli. ప్రజలు చెబుతున్న కథ ప్రకారం ఆమెను రాత్రి చూస్తే మనిషి ప్రాణం తిరిగి రాదు. ఆమె మాట వింటే మనసు పిచ్చివాడిలా మారిపోతుంది. ఆమె దగ్గరకు వెళ్ళారు అంటే ఆ రహదారిని ఎవరూ మళ్ళీ దాటలేరు. ఈరోజు మనం వినబోయే కథే kalliyankattu neeli. ఇది కేవలం ఒక దయ్యం కథ కాదు. ఇది మానవ కోపం, అన్యాయం, ప్రతీకారం మరియు ఆత్మశాపం కలిసి ఒకే రూపంగా మారిన భయంకరమైన జానపదం. neeli అనే పదం వింటేనే మనకు ఒక రకమైన భయం, రోమాలు నిక్కబడుచుకునే అనుభూతి కలుగుతుంది. దయ్యాలు, పిశాచాలు, ఆత్మలు అన్నీ మన సంస్కృతిలో భాగమే. కానీ వాటిలో కొన్ని ఆత్మలు భయంకరంగా, కొన్ని దారుణమైన ప్రతీకారం కోసం ప్రసిద్ధి చెందాయి. అలాంటి వాటిలోనే ఒకటి kalliyankattu neeli. ఇది కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ ప్రాంతాల్లో చాలా ముఖ్యమైన దయ్యంగా చెప్పబడుతుంది. ముఖ్యంగా అవధానాలు, యక్షగానాలు, కథలు, జానపద గేయాలు అన్నింటిలోనూ neeli గురించే ఎక్కువగా వింటాం. ఈరోజు మన వీడియోలో kalliyankattu neeli ఎవరు, ఆమె ఎందుకింత భయంకరంగా మారింది, ఆమె వెనక ఉన్న దారుణమైన కథ ఏంటి, ఈ ఆత్మను ప్రజలు ఎలా నమ్మారు, ఇంకా ఆమెను చూసినట్లు చెబుతున్న అనుభవాలు ఏమైనా ఉన్నాయా, అన్ని వివరంగా తెలుసుకుందాం. కానీ దానికంటే ముందు ఇలాంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వీడియోను మొదలు పెడదాం. Let us start our intro. కేరళలోని మలబార్ ప్రాంతం దగ్గర ఉన్న ఘనమైన అడవులను కళ్లియాంకట్టు అని పిలుస్తారు. ఆ ప్రదేశం సూర్యాస్తమయం తర్వాత అడుగు పెట్టరాని శపించిన నేల అని అంటారు. అక్కడ రాత్రి పడితే జింకలు, పులులు, ఏనుగులు కాకుండా వింత శబ్దాలు వినిపిస్తాయి. ఒక స్త్రీ నవ్వు లాంటి అరుపులు, రాత్రి గాలిలో తేలిపోతాయి. అడవిలో ఎవరో పిలుస్తున్నట్టే అనిపిస్తుంది అని కొంతమంది చెబుతారు. అదే ఒక స్త్రీ ఆత్మ. ఆ ఆత్మ పేరే kalliyankattu neeli. నీలి అనే ఆత్మ ఈ ప్రాంతంలో సంచరిస్తుందని నమ్మకం. ఆ ప్రాంతంలో రాత్రివేళ ఒంటరిగా వెళ్ళడం అంటే ప్రాణాలతో ఆట అని చెబుతారు. ఎందుకంటే ఆ నీలి ఎవరినైనా మోసం చేసి ఆకర్షించి ప్రాణాలను తీయగలదట. నీలి అంటే మన సంస్కృతంలో అందంగా కనిపించే కానీ రాక్షసి స్వభావం కల స్త్రీ ఆత్మ. ఆమె ఎప్పుడూ రూపాన్ని మార్చుకుంటూ మనుషుల ముందు ఒక ఆకర్షణీయమైన మహిళలా కనిపిస్తుంది. కానీ ఎవరు ఆమె వలలో పడతారో వాళ్లకు శాపమే మిగులుతుంది. kalliyankattu neeli కథ గురించి తెలుసుకుంటే నీలి గురించి ఎన్నో వేరువేరు కథలు ఉన్నాయి. కానీ అన్నీ ఒకే దారికి వస్తాయి. ఆమె ఒకప్పుడు మాంసం రక్తం ఉన్న స్త్రీ, చాలా అందంగా ఉండేది. కథ ప్రకారం ఒక చిన్న గ్రామంలో నీలి పుట్టింది. చిన్నప్పటి నుండే ఆమె అందం చూసి గ్రామస్తులు ఆశ్చర్యపోయేవాళ్ళు. కళ్ళు పెద్దవిగా మెరుస్తూ ఉండేవి. పొడవాటి జుట్టుతో వెనక్కి కప్పేసుకుని ఎప్పుడూ చిరునవ్వుతో కనిపించేది. కానీ ఆమె జీవితంలో ఆ చిరునవ్వు ఎక్కువ కాలం నిలవలేదు. నీలి పెళ్లి ఒక వ్యక్తితో జరిగింది. కానీ ఆ వ్యక్తి దుర్మార్గుడు. ఆమెను తరచూ అనుమానించేవాడు, కొడుతూ కష్టపెడుతూ ఉండేవాడు. పక్కింటి వారితో కూడా మాట్లాడితే కోపంతో రగిలిపోయేవాడు. నీలి గుండెల్లో కోపం పెరిగింది. ఒకరోజు ఆమెను మోసం చేసి దారుణంగా చంపేశాడు. రక్తపు మడుగులో పడిపోయిన నీలి కళ్ళలో ప్రతీకారం మాత్రమే మిగిలిపోయింది. అంతే, ఆ క్షణమే ఆమె ఆత్మ శాంతి కోల్పోయింది. ఆ రోజు నుండి నీలి మాంసం రక్తం గల స్త్రీ కాదు, ఒక పిశాచిలా మారింది. జానపద కథల ప్రకారం నీలిని ఇలా వర్ణిస్తారు. మొదట ఆమె అందమైన స్త్రీ రూపంలో కనిపిస్తుంది. రాత్రి రహదారి మీద ఒంటరిగా వెళ్తున్న వారికి సహాయం కోరుతుంది. దగ్గరికి వెళ్ళగానే ఆమె నిజమైన రూపం బయటపడుతుంది. పొడవాటి చెదిరిన జుట్టు, ఎర్రటి కళ్ళు కడుపు మార్చేలా మెరుస్తాయి. నోరు చెవుల వరకు చీలిపోయి ఉంటుంది. పొడవాటి నాలుక రక్తం తాగినట్టు ఎర్రగా ఉంటుంది. పాదాలు వెనక్కి తిరిగినట్టుగా ఉంటాయి. గ్రామస్తులు చెప్పిన దాని ప్రకారం చూస్తే ఒకసారి ఒక వడ్రంగి రాత్రి అడవిలో వెళ్తున్నాడు. ఆయనకు ఒక అందమైన యువతి కనిపించింది.
నన్ను ఊరికి తీసుకెళ్ళగలరా?
అని అడిగింది. వడ్రంగి ఆమెను ఎక్కించుకున్నాడు. కానీ కొద్దిసేపటికి అతను గమనించింది ఏంటి అంటే ఆమె కాళ్ళు మామూలు మనిషిలా ముందుకు లేవు, వెనక్కి తిరిగి ఉన్నాయి. తర్వాత ఒక్కసారిగా ఆమె నవ్వింది.
ఆ నవ్వు చెవులు పగిలిపోయేంత భయంకరంగా ఉన్నాయి. మరుసటి రోజు ఉదయం వడ్రంగి శవం రహదారి పక్కన పడిపోయి ఉంది. అప్పటి నుండే ఆ ప్రదేశం పేరు కళ్లియాంకట్టు నీలి ప్రాంతం అని మారింది. ప్రజల నమ్మకాల ప్రకారం రాత్రి సమయంలో ఆ ప్రాంతంలో తెల్లని చీరలో ఒక స్త్రీ కనిపిస్తుంది. ఆమె దగ్గరికి వెళ్ళకూడదు, మాట్లాడకూడదు. ఒకవేళ ఆగితే, తిరిగి చూస్తే వారు తిరిగి ప్రాణాలతో రారు. ఆమెను ఎదుర్కోవడానికి మంత్రాలు, తంత్రాలు, అఘోరీ సాధనలు మాత్రమే ఉపయోగపడతాయని చెబుతారు. కేరళలోని కథాకళి, తాళమేళం, యక్షగణాలు అన్నింటిలోనూ neeli ఒక ప్రసిద్ధ పాత్ర. ఆమెను అందంగా చూపించి తర్వాత భయంకరంగా మార్చడం డ్రామా యొక్క క్లైమాక్స్. చాలామంది గేయాలు ఆమె ప్రతీకారం గురించి చెబుతాయి. నాటకాల్లో neeli వస్తే ప్రేక్షకుల గుండెల్లో దడ వినిపిస్తుంది. మరికొన్ని సంఘటనల గురించి చెప్పాలి అంటే, ఒకసారి ఇద్దరు సైనికులు రాత్రి అడవిలో వెళ్తున్నారు. వారికి ఒక అందమైన అమ్మాయి సాయం కోరింది. వారు ఆగారు. ఒక్కసారిగా అమ్మాయి ఇద్దరిని దాడి చేసింది. ఒకరు అక్కడికక్కడే చనిపోయారు. ఇంకొకరు ప్రాణాలతో బయటపడ్డారు, కానీ పిచ్చివాడిలా మారిపోయారు. ఇంకో కథ ప్రకారం ఒక ముసలివాడు రాత్రి అడవిలో వెళ్తున్నప్పుడు ఎవరో వెనక నుంచి పిలిచినట్టు అనిపించింది. తిరిగి చూస్తే ఒక తెల్ల చీరలో ఉన్న స్త్రీ కనపడింది. కానీ ఆమె ముఖం మాత్రం కనిపించలేదు. వెంటనే తనొక మంత్రం జపించి అక్కడి నుండి పారిపోయాడని చెబుతారు. kalliyankattu neeli కథలే జపాన్, చైనా, ఇంకా కొన్ని దేశాల్లో చెప్పబడి ఉంది. జపాన్లో కాళ్ళు లేని ఆత్మలు ఉంటాయి. ఆ దయ్యాలని యూరే అని పిలుస్తారు. అలానే చైనాలో అందమైన స్త్రీగా మాయ చేసి ప్రాణం తీసే ఆత్మలున్నాయి. వాటిని ఫాక్స్ స్పిరిట్స్ అంటారు. అలానే ఇంకొన్ని దేశాల్లో తెల్లని దుస్తులు ధరించిన కొన్ని స్త్రీ ఆత్మలు రహదారి పక్కన కనిపించేవి. వాటిని వైట్ లేడీ గోస్ట్ అని పిలిచేవాళ్ళు. మన భారతదేశంలో కూడా చురేల్ అనే ఆత్మలు కూడా ఈ కోవకు చెందినవే. ఇప్పటికీ కేరళ, తమిళనాడు సరిహద్దుల్లో రాత్రి అడవిలో ఎవ్వరూ వెళ్లరు. ఈ దయ్యం మీద కొన్ని సినిమాలు కూడా తీశారు. పుస్తకాల్లో, టీవీ సీరియల్లో కూడా ఈ పాత్ర చాలా ప్రసిద్ధి చెందింది. neeli అనే పదమంటే ఇప్పటికీ మోసం చేసే భయంకరమైన స్త్రీ ఆత్మ అని అంటారు. అన్నీ విన్నాక మనకు ఒక ప్రశ్న మిగులుతుంది. kalliyankattu neeli నిజంగానే ఉందా లేక ప్రజల ఊహ? కానీ ఒక్క విషయం మాత్రం ఖచ్చితంగా చెప్తారు. ఇప్పటికీ రాత్రి ఆ అడవిలోకి వెళ్ళిన వారిలో చాలామంది తిరిగి రాలేదు. ఇప్పుడు మీరు ఆ అడవిలో రాత్రి వెళ్తున్నారు అని ఊహించుకోండి. చుట్టూ చీకటి, నిశ్శబ్దం. ఒక్కసారిగా వెనక నుండి ఒక మృదువైన స్వరం
అన్నయ్య, నన్ను ఊరికి తీసుకెళ్తారా?
అని వినిపిస్తే మీరు తిరిగి చూస్తారా లేక పరిగెత్తి తప్పించుకుంటారా? ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
అన్నయ్య, నన్ను ఊరికి తీసుకెళ్తారా?
అన్నయ్య.
మీరు తిరిగి చూస్తారా లేక పరిగెత్తి తప్పించుకుంటారా?